Repu budavaram panchami చాలా మంచి రోజు. ఆ రోజు kalabandatho ఈ విధంగా చేస్తే గనక మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా తీరిపోతాయి. మీ సంపద అమాంతం పెరిగిపోతుంది. అంతేకాకుండా మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళినా అందులో మంచి విజయాన్ని సాధించుకుని తిరిగి వస్తారు. ఇంట్లో కష్టాలు కన్నీళ్ళు ఎక్కువగా ఉన్నా సరే రేపు పంచమి రోజున kalabandatho ఇలా చేస్తే సరిపోతుంది. ఇక మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీ పైన ఉంటుంది. సహజంగా వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద ఎంతో ముఖ్యమైనది. కలబందలో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. కలబంద ఆయుర్వేదంలో కూడా చాలా బాగా ఉపయోగించబడుతుంది. కలబంద వల్ల అనేక రకాల వ్యాధులు కూడా నయమవుతాయి. కలబంద శరీరానికి అందాన్ని, కాంతిని పెంచుతుంది. కలబంద గర్భాశయం యొక్క సమస్యల నుంచి బయటపడేస్తుంది. కలబంద అనేది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది. కలబందతో డబ్బు సమస్యలను దూరం చేసుకోవచ్చు. కలబంద మనం కొన్ని నియమాలను పాటించి కొన్ని ముఖ్యమైన ప్లేసుల్లో ఉంచడం వల్ల సంపద అనేది ఇంకా బాగా పెరుగుతుంది. కలబంద అనేది వాస్తుశాస్త్ర నిపుణులు చెప్పబడింది ఏంటి అంటే, కలబంద వల్ల ఇంట్లో వాస్తు దోషాలు కూడా నయమవుతాయి అని వాస్తుశాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. మరి అలాంటి అద్భుతమైన kalabandatho ఏ విధంగా చేస్తే మన సంపద పెరిగిపోతుంది, మన ఇంట్లో సిరుల వర్షం కురుస్తుందో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. కలబందలో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అట. వేర్లలో పార్వతీదేవి, మధ్యలో లక్ష్మీదేవి, కొనలకి సరస్వతీదేవి, ఇలా ముగ్గురు దేవతలు కలబందలో కొలువై ఉంటారు అట. అందుకే కలబందకి అంతటి ప్రాముఖ్యత. అంతేకాకుండా గ్రహాలు కూడా కలబందలో ఉంటాయి అట. బుధగ్రహం, గురుగ్రహం, శుక్రగ్రహం ఇలా గ్రహాలు కూడా కలబందలో కలబంద వేర్లలో ఉంటాయట. అందుకే కలబందకి అంతటి ప్రాముఖ్యత. కలబంద ఎంత దిష్టి దోషాన్నైనా తొలగిస్తుంది. కలబంద కలబందతో రేపు పంచమి రోజు ఇలా చేయడం వల్ల మనకు ఎలాంటి దిష్టి దోషాలు తగలకుండా, ఒకవేళ తగిలి ఉన్నా కూడా అవన్నీ కూడా పటాపంచలైపోవాల్సిందే. కలబంద అంతటి శక్తిని కలిగి ఉంది. కలబంద మన శరీరంలోని ఉష్ణోగ్రతను తగ్గించడంలో చాలా ముందుంటుంది. అంతేకాకుండా మొటిమలు, మచ్చలను కూడా తగ్గించడానికి కలబంద ఎంతో బాగా ఉపయోగపడుతుంది. కలబందను పెంచడానికి ఈశాన్యం, వాయువ్యం దిక్కు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈశాన్యం దిక్కులో కానీ వాయువ్య దిక్కులో కానీ కలబంద చెట్టుని పంచమి రోజు ఉంచడం వల్ల మీ సంపద చాలా బాగా పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఉన్న కలబంద చెట్టు ఈశాన్యం దిక్కున కానీ వాయువ్య దిక్కున కానీ ఉంచడం వల్ల లక్ష్మీ గణపతుల అనుగ్రహం కలుగుతుంది.
అలా కలగడం వల్ల మన ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. ఇక అంతేకాకుండా రేపు పంచమి రోజున కలబందను తీసుకుని వచ్చి ఈ పరిహారాన్ని చేసి ఇలా చేయడం వల్ల మీ సంపద పెరిగిపోతుంది. మీకు అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. మీ ఇంట్లో కష్టాలు, కన్నీళ్ళు, అప్పుల బాధలు ఇలాంటివన్నింటి నుండి బయటపడవచ్చు. ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. అయితే రేపు పంచమి తిథి బుధవారం రోజున మరి కలబందతో ఏ పరిహారం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. అయితే రేపు పంచమి తిథి అనేది ఎంతో పవిత్రమైనది. పంచమి తిథి బుధవారంతో కలిసి వస్తుంది. అందుకే కలబందతో ఇలా చేయడం వల్ల మీకు లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. అయితే రేపు పంచమి తిథి రోజున సాయంత్రం ఆరు గంటలకి కలబంద ఎక్కడ ఉన్నా సరే సేకరించండి. అది వేర్లతో సహా సేకరించండి. ఆ కలబందను ఇంటికి తెచ్చిన తర్వాత వేర్లకి ఉన్న మట్టిని నీటి నీటిగా నీటితో శుభ్రం చేయండి, మట్టి వంటివి లేకుండా. తరువాత కలబందను నీటిగా డస్ట్ వంటివి లేకుండా శుభ్రం చేసి తడి లేకుండా పొడి క్లాతుతో తుడచండి. ఆ తరువాత కలబందకి గంధం బొట్లను పెట్టండి. అలానే కుంకుమ బొట్లను కూడా పెట్టండి. తరువాత కలబందకి ధూపాన్ని వెయ్యండి, దీపాన్ని వెలిగించండి, కర్పూరంతో హారతిని ఇవ్వండి. అలా చేసిన తర్వాత పసుపు రంగు దారాన్ని కానీ లేదా ఎరుపు రంగు దారాన్ని కానీ తీసుకొని ఏడు ముడులు వెయ్యండి. అంటే కలబంద వేర్లకి ఏడు ముడులను గట్టిగా వెయ్యండి. ఆ తర్వాత అలా పరిహారం చేసినటువంటి కలబందను తీసుకొని వెళ్ళి మీ సింహద్వారానికి కుడివైపున ఈ యొక్క కలబంద మొక్కను కట్టండి. అది ఖచ్చితంగా పసుపు దారం కానీ లేదా ఎరుపు దారం కానీ ఉంటే మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. ఒకవేళ మీ దగ్గర తెలుపు రంగు దారం ఉన్నా పర్వాలేదు. పసుపుని పేస్టులాగా చేసి ఆ పేస్టులో ఈ దారాన్ని ముంచి తీసి ఆరబెట్టాలి. అలా చేయడం వల్ల కూడా ఆ దారం అనేది పసుపు రంగు దారంగా మారిపోతుంది. అప్పుడు మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇలా మీరు పంచమి తిథి రోజు సాయంకాలం ఆరు దాటిన తర్వాత కానీ ఆరు గంటలకి కానీ ఇలా చేయండి. ఇది పరిహారం అనేది సూర్యుడు అస్తమించిన తర్వాత, సూర్యుడు ఉదయించక ముందు ఎప్పుడు చేసినా పర్వాలేదు. అంటే ఉదయం ఆరులోపు, సాయంత్రం ఆరు తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీకు ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఖచ్చితంగా కలిగి తీరుతాయి. ఇక ఇంట్లో అప్పుల సమస్యలు, గొడవలు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, డబ్బు చేతిలో నిలవ నిలవకపోవడం, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీతో పదే పదే గొడవలు వస్తూ ఉండటం, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు జరగడం, పిల్లలకి ఎప్పుడూ కూడా ఆరోగ్యం బాగోకపోవడం, ఇలా కొన్ని మనకి సిమ్టమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. మన చుట్టూ నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి సూచనలు కనిపిస్తూ ఉంటాయి. మనం ఎంత కష్టపడి పని చేసినా ఆ పనిలో సరి అయినటువంటి ఫలితం లేకపోవడం, ఎంత డబ్బు సంపాదించినా నెల తిరిగేసరికి మళ్ళీ రూపాయి కూడా చేతిలో ఉండకపోవటం, ఎంత కష్టపడి శ్రమపడి పని చేసినా సరే మళ్ళీ అప్పులు చేయవలసి రావడం, ఇలా రకరకాల సమస్యలు అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూనే ఉంటాయి. ఇక ఇలా పంచమి తిథి రోజు కానీ ముఖ్యమైన వారాల్లో కానీ ఇలా kalabandatho చేసి పరిహారం చేసి గుమ్మానికి కట్టడం వల్ల సంపద పెరిగిపోతుంది. అలానే రేపు పంచమి budavaram కాబట్టి సాయంకాలం సంధ్యాదీపాన్ని గుమ్మం ముందు వెలిగించండి. ఆవు నెయ్యి వేసి మట్టి ప్రమిదలను వేసి తమలపాకు పైన కానీ తామరాకు పైన కానీ ఒక దీపాన్ని వెలిగించండి. అది ఆవు నెయ్యి వేసి మాత్రమే వెలిగించండి. ఒకవేళ మీకు ఆవు నెయ్యి అందుబాటులో లేకపోతే మీకు ఏ ఏ నూనెతో అయితే మీరు దేవుని గదిలో దీపాన్ని వెలిగిస్తారో అదే నూనెతో వెలిగించవచ్చు. ఇక ఇలా కానీ రేపు పంచమి తిథి రోజు చేస్తే మీ సంపద ఖచ్చితంగా పెరుగుతుంది. మీరు సమస్యల నుండి బయటపడగలుగుతారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.